మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. IRCTC కొత్త రూల్స్. మీ ఐడీతో వేరే వారికి రైల్వే టికెట్లు బుక్ చేస్తే జైలుకే. రైల్వే టికెట్ బుకింగ్స్ విషయంలో IRCTC కొత్త రూల్స్ తీసుకొచ్చింది. రైల్వే టికెట్ బుకింగ్స్లో కీలక మార్పులు చేసింది. ఈ కొత్త రూల్ ప్రకారం మీ IRCTC ఐడీతో వేరే వారికి టికెట్ బుకింగ్ చేయలేరు. ఒకవేళ ఆన్లైన్లో వేరే వారికి మీ ఐడీతో టికెట్లు బుక్ చేసినట్లయితే జైలు శిక్షతో పాటు భారీ జరిమానా పడవచ్చు. రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం కొన్ని కొత్త నిబంధనలు అమల్లోకి తెచ్చింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రైల్వే టికెట్ బుకింగ్స్ విషయంలో IRCTC కొత్త రూల్స్ తీసుకొచ్చింది. రైల్వే టికెట్ బుకింగ్స్లో కీలక మార్పులు చేసింది. ఈ కొత్త రూల్ ప్రకారం మీ IRCTC ఐడీతో వేరే వారికి టికెట్ బుకింగ్ చేయలేరు. ఒకవేళ ఆన్లైన్లో వేరే వారికి మీ ఐడీతో టికెట్లు బుక్ చేసినట్లయితే జైలు శిక్షతో పాటు భారీ జరిమానా పడవచ్చు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ట్రైన్ టికెట్స్ బుక్ చేసేవారికి భారతీయ రైల్వే శాఖ భారీ షాక్ ఇచ్చింది. ఒకరి IRCTC ఐడీతో వేరే వారికి రైల్వే టిక్కెట్లు బుక్ చేస్తే జైలుకు వెళ్లాల్సి వస్తుంది. ఇకపై గతంలో మాదిరిగా ఒకరి ఐడీతో వేరే వారికి టికెట్లు బుక్ చేయడం కుదరదు. అలా చేస్తే జైలుకు వెళ్లాల్సి వస్తుంది. ఈ మేరకు కొత్త నిబంధనలు తీసుకొచ్చింది రైల్వే శాఖ. ఇతరులకు IRCTC ఐడీ ఇవ్వవద్దని రైల్వే శాఖ వెల్లడించింది. IRCTC కొత్త రూలేంటి? సెక్షన్ నూట నలభై మూడు రైల్వే చట్టం ప్రకారం ఇక నుంచి కేవలం ఆధీకృత ఏజెంట్లు మాత్రమే థర్డ్ పార్టీ పేరుపై రిజర్వేషన్ టిక్కెట్లు బుక్ చేసుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, మీ ఇంటి పేరు ఉన్న వారికి, రక్త సంబంధీకులకు మాత్రమే మీ వ్యక్తిగత ఐడి పేరుతో రిజర్వేషన్ టిక్కెట్లు బుక్ చేయాలి. అతిక్రమిస్తే జరిమానా. రైల్వే శాఖ యొక్క కొత్త నిబంధనను అతిక్రమించితే పది వేల రూపాయల జరిమానా, మూడేండ్ల జైలు శిక్ష లేదా కొన్ని సందర్భాల్లో రెండు శిక్షలు విధిస్తారు. కాబట్టి ఇక నుంచి పౌరులు తమ IRCTC ఐడీని వేరేవారికి ఇవ్వవద్దని రైల్వే శాఖ విజ్ఞప్తి చేసింది. అయితే IRCTC ఐడీకి ఆధార్ను అనుసంధానం చేసినవారు నెలకు ఇరవై నాలుగు, అనుసంధానం చేయనివారు పన్నెండు టిక్కెట్లను మాత్రమే బుక్ చేసుకునే సౌకర్యాన్ని IRCTC కల్పించింది. రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల నెటిజన్ల నుంచి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం ఇబ్బందులను కలిగిస్తుందని మరికొందరు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజుల క్రితం భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ వివిధ రైల్వే అధికారులతో సమావేశమై కీలక నిర్ణయం తీసుకుంది. ట్రైన్ టికెట్ల బుకింగులపై కొత్తగా కొన్ని నిబంధనలను తీసుకువచ్చింది.
ప్రతి వ్యక్తి తమ ఐఆర్సీటీసీ ఐడి నుంచి ప్రత్యేకంగా వ్యక్తిగత అవసరం కోసం లేదా కుటుంబ సభ్యుల కోసం గరిష్టంగా పన్నెండు టిక్కెట్లను బుక్ చేసుకోవచ్చు. ఈ పరిమితిని మించితే చట్టవిరుద్ధంగా పరిగణించబడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.